చాలామంది birth control pills అంటే pregnancy postpone చేయడానికి కావచ్చు, అవాయిడ్ చేయడానికి కావచ్చు, birth control pills అనేవి వాడడం జరుగుతూ ఉంటుంది. మరి ఇవి 3 మంత్స్ తీసుకున్నాము, 6 మంత్స్ తీసుకున్నాము, దానివల్ల ఫర్టిలిటీ ఏమైనా పర్మనెంట్గా మనకు ఎఫెక్ట్ అవుతుందా అని చూసినట్టయితే, ఈ birth control pills ఏవైతే ఉంటాయో ఇవి మనకు బాడీలో టెంపరీగా పిట్యూటరీ గ్లాండ్ నుంచి హార్మోన్స్ అనేవి సప్రెస్ చేస్తాయన్నమాట. సో ఎప్పుడైతే ఈ హార్మోన్స్ మనకు సప్రెస్ అవుతాయో మనకు ఓవరీస్లో ఫాలికల్ అనేది డెవలప్ అవ్వదన్నమాట. సో దీనివల్ల మనకు ఒక టెంపరరీ హార్మోనల్ సప్రెషన్ ఎన్వైరన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. Once you stop the birth control pills, within 3 weeks to 4 weeks మనకు ఫర్టిలిటీ అనేది రీస్టోర్ అవుతుందన్నమాట. సో birth control pills వాడడం వల్ల మనకు పర్మనెంట్ సప్రెషన్ ఆఫ్ ఫర్టిలిటీ అనేది ఉండదు. But we have to be mindful of how long we are using it and we have to definitely use it under medical supervision. అంటే ఒక డాక్టర్ అడ్వైస్ చేశాకనే, అడ్వైస్ ప్రకారంగానే మనం birth control pills వాడాల్సి ఉంటుంది. Because ఈ బర్త్ కంట్రోల్ పిల్స్కి కొన్ని కాంట్రా ఇండికేషన్స్, అంటే కొన్ని మెడికల్ కండిషన్స్ ఉన్న వాళ్ళు వీటిని వాడడం వల్ల కాంప్లికేషన్స్ అక్కర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. Thank you.